Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు నామములో సంఘ బిడ్డలకు వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక సత్యాన్ని మీకు తెలియచేయాలని ఆశపడుతున్నాను. అపోస్తులైన పౌలు భక్తుడు రోమా సంఘ బిడ్డలకు ఒక ఆత్మ సంబంధమైన సత్యాన్ని తెలియజేశాడు. ఎందుకంటే రోమాలో ఉన్న సంఘ బిడ్డలు ఒక నిరాశతో ఉన్నారు, ఒక దిగులుతో ఉన్నారు, ఒక బాధతో ఉన్నారు, ఒక భయముతో ఉన్నారు. అట్లాంటి రోమా సంఘంలో ఉన్నటువంటి ఆత్మీయ బిడ్డలకు పౌలు గారు ఒక ఆదరణ కలిగించే మాట చెప్పాడు, ఒక ధైర్యాన్ని కలిగించే మాట చెప్పాడు. ఆ మాట చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 26వ వచనంలో చూస్తే అపోస్తులైన పౌలు ద్వారా రోమా సంఘ బిడ్డలకు తెలియజేసిన గొప్ప ఆదరణ మాట, అటువలే ఆత్మయు మన బలహీనతలను చూసి మనకు సహాయం చేయుచున్నాడు. చూడండి, ఎవరంట సహాయం చేసేది? బంధువుల, కులస్తుల, స్నేహితుల, తోబుట్టుల సహాయం చేసేది ఎవరు? లేక రాజకీయ నాయకుల సహాయం చేసేది కాదు కాదు. అటువలే ఆత్మయు మన బలహీనతలను చూసి మనకు సహాయం చేయుచున్నాడు. ఎలాంటి సహాయం? మనం ఎలా ప్రార్థన చేయాలో మనకు తెలియదు, కానీ ఉచ్చరింప శక్యము కాని మూర్ఖులతో ఆత్మ మన పక్షాన తండ్రికి విజ్ఞాపన చేయుచున్నాడట. ఎంత ఆదరణ కలిగే మాట అండి. ఈనాడు చాలామంది కూడా ఎవరు సహాయం చేస్తారా అని ఆలోచనతోనే పరుగులు తీసుకుంటూ ఎగబడుతూ ఉన్నారు. దైవజనుడిగా నేను తెలియజేస్తున్నాను, నేను ప్రకటిస్తున్నటువంటి దేవుడు సజీవుడైన దేవుడు, ఆయన చేతకాని వాడు కాదు. ఏలియా ప్రార్థన చేస్తూ ఉంటుంటే ఏలియాకు ఆహారాన్ని కాకుల ద్వారా పంపించాడు. దేవుని ప్రజలారా, ఏలియా ఒక రోజున సొమ్మసిల్లి నిద్రామత్తులో ఉంటే ఏలియాకు అక్కడికక్కడ నీళ్లను రొట్టెను ఆ కుంపటి పైన ఏర్పాటు చేశాడు. మేల్కొల్పి లేపి ఈ ఆహారం తిను, నీ శక్తికి మించిన ప్రయాణం ఉన్నదని బలపరిచాడు. మనకు సహాయం చేసేవాడు బంధువుడు కాదు, స్నేహితుడు కాదు, రాజకీయ నాయకుడు కాదు. వీళ్ళ సహాయం క్షణికమైనది. వీళ్ళు ఏదో ఆశించి మనకు సహాయం చేసి మనల్ని మోసం చేస్తారు, మనల్ని ఆత్మీయ జీవితాన్ని పతనం చేస్తారు, మనల్ని ప్రార్థన జీవితాన్ని నాశనం చేస్తారు. కాబట్టి మనుషుల వైపు చూడక, లోకం వైపు చూడక, కులస్తుల వైపు చూడక, రాజకీయ నాయకుల వైపు చూడక, మనలను ప్రేమించి మన కొరకు ప్రాణం త్యాగం చేసినటువంటి యేసుక్రీస్తు వైపు చూచుచు అపోస్తలుడైన పౌలు గారు అంటున్నాడు హెబ్రీ సంఘ బిడ్డలతో 12వ అధ్యాయములో, బహు సులువుగా చిక్కులు పెట్టి పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడనైనా యేసు వైపు చూడాలి. ఎవరి వైపు? ఈనాడు చాలామంది రాజకీయ నాయకుల వైపు చూస్తున్నారు, భక్తిహీనుల వైపు చూస్తున్నారు, లోకస్తుల వైపు చూస్తున్నారు, అన్యజనుల వైపు చూస్తున్నారు, ధనవంతుల వైపు చూస్తున్నారు. కాదు కాదండి, యేసు వైపు చూడాలని హెబ్రీ సంఘ బిడ్డలతో అపోస్తలుడైన పౌలు గారు మాట్లాడాడు. ఈరోజు నీతో నేను మాట్లాడుతున్నాను. ఈ వాక్యం వింటున్న సహోదరుడా, ఈ వాక్యం వింటున్న సహోదరి, ఈ వాక్యం వింటున్న సేవకుడా, సేవకురాలా, నీవు ఎవరి వైపు చూస్తున్నావు? ఎవరో ఏదో ఇస్తారని ఇటు పరిగెత్తు అటు పరిగెత్తుతున్నావా? దైవజనుడిగా తెలియచేస్తున్నాను, దేవుని వైపు చూడు, శ్రేష్టమైన కృపనిస్తాడు. యేసు వైపు చూడు, తరగని కృపనిస్తాడు. కాబట్టి మన బలహీనతలను చూసి పరిశుద్ధాత్ముడు మనకు సహాయం చేస్తున్నాడని అపోస్తలుడైన పౌలు రోమా సంఘ బిడ్డలతో మాట్లాడినట్లుగా ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. మన బలహీనతలను చూసి, మన బాధలను చూసి, మన శ్రమలను చూసి, మన సమస్యలను చూసి, మన ఇబ్బందులను చూసి ఎవరు నీకు సహాయం చేయడు. కానీ నేను ప్రకటిస్తున్న యేసయ్య మాత్రమే నీకు సహాయం చేస్తాడు. ఆయన వైపు చూడండి, ఆయన విశ్వాసం ఉంచండి, ఆయన సన్నిధికి రండి, ఆయన సన్నిధిలో ప్రార్థించండి. ఆయన ఇచ్చే గొప్ప శ్రేష్టమైన కృప పొందుకొని ఆయనకు సాక్షులుగా జీవించండి. ప్రభు మాటలు ప్రతి ఒక్క హృదయాలలో ఫలింపచేయునుగాక. ఆమేన్.